మరి మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇక్కడికి వచ్చేసిన విచ్చేసిన మీ అందరికీ నమస్కారం నీకు అందరికీ తెలుసు నేను నా కృషి దేవుడి ఆశీస్సులతో నా పరిధి మేరకు సేవ చేస్తున్నాను మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది స్వయోభిలాస్ పేర్కొన్నట్టు నేను రాజకీయాలలో అడుగు వేయడం జరిగింది నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికి నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి పార్లమెంట్ ప్రజల సమస్యలను తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంట్ కు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను ఎంతో బిజీ షెడ్యూల్ లో ఉన్నా ఉన్న కూడా మన కోసం ఇక్కడికి వచ్చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ